గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని 93వ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఇక్కడ అమ్మవారి యొక్క కేశపాశాన్ని, అమ్మవారి యొక్క స్థూల రూపాన్ని మన చేత స్వామివారు ధ్యానం చేయిస్తూ ఉన్నారు. అరాళాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభాచిత్తే దృషదు ఫలశోభాకుచతటే భృశం తన్వీ మధ్యే పృదురురసిజారోహ విషయే జగత్రాతుం శంభోః జయతి కరుణా కాచిదరుణా. వారి కేశపాశం అంటే ఇది మామూలు విషయం కాదు. అమ్మవారు చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించినప్పుడు వనస్పతులు అమ్మ కేశపాశములైనాయి. అందుకే వాటిని మన చేత ధ్యానింపచేయిస్తున్నారు. అమ్మ శిరోజాలు నల్లగా ప్రకాశిస్తూ ఉంటాయి. మామూలుగా స్త్రీలకు మిగిలిన ఆభరణాలన్నీ కూడా తర్వాత వస్తాయి. పుట్టుకతో వచ్చే ఆభరణాలు మాత్రం, ఆభరణం మాత్రం కేశపాశం అని కవులు వర్ణిస్తూ ఉంటారు. అందువల్లే స్వామివారి కూడా ఇక్కడ అమ్మవారి యొక్క ముంగురులను మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు.
ఈ ముంగురులు కూడా ముంగురులు అంటే ముఖం మీద గాలికి అటు ఇటు తిరుగుతూ ముఖం మీద వాలుతూ
మరింత శోభనిస్తూ ప్రకాశింపచేస్తూ ఉంటాయి ముఖాన్ని. అలాంటి అమ్మవారి యొక్క ముంగురులను ధ్యానింపచేస్తున్నారు. అరాళా కేశీషు అన్నాడు. అంటే కాస్త ఉంగరాల జుట్టు అంటారు కదా, అలాంటి అరాళ అంటే వక్రత కలిగిన కేశము కలిగినది ముంగురులు. ఇక్కడ అమ్మవారి యొక్క ముంగురులు మాత్రమే వక్రత కలిగి ఉన్నాయి, అమ్మవారి యొక్క మనస్సు కాదు. అమ్మ ఇతరత్ర విషయాల్లో చాలా ప్రభావము లేనిది అంటున్నారు. మందహసితే చిరుమందహాసం కలిగిన తల్లి. ప్రకృతి సరళ అంటే స్వభావం చేత, అంటే తెచ్చిపెట్టుకున్నది కాదు, స్వభావం చేత చక్కని నడవడిక కలిగిన తల్లి అంటున్నారు. చిత్తే మనస్సునందు మృదు స్వభావం ఉంది అనే విషయాన్ని శిరీషాభ అంటున్నారు. విరిసిన పువ్వు వంటిది అని. తటే అమ్మవారి యొక్క స్తనమండలం దృషదు ఫలశోభ సన్నికల్లు వంటి బరువును శోభను కలిగినది అంటున్నారు. అంటే జగన్మాత విశ్వ సృష్టికర్త అయి విశ్వపాలన చేస్తూ మనల్నంతా పోషిస్తోంది కాబట్టి బరువైన స్తనద్వయాన్ని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. మధ్యే సన్నని నడుము కలిగిన తల్లి. భృశం అంటే మిక్కిలి, తన్వి అంటే సన్నని అయిన నడుము కలిగిన తల్లి. స్థూలత్వం కలిగిన అమ్మవారి యొక్క నితంబ భాగాన్ని ధ్యానం చేయిస్తున్నారు. ఓహో శంభుడి యొక్క కాచిత్ అంటే ఇట్టిది అని నిర్వచించలేని మహిమ కలిగినది అని. అరుణ, అరుణ అనే శక్తి, కరుణ అంటే కరుణా స్వరూపం కలిగినది. అరుణ అనే ఒక శక్తి కరుణా స్వరూపం కలిగి ఉన్నది. ఆ తల్లి జగత్రాతుం జగత్తులను రక్షించటానికి అమ్మ రెండు రూపాలలో తిరుగుతోంది. ఒకటి అరుణ, ఇంకొకటి కరుణ. ఈ జగత్తును రక్షించే అమ్మవారి రూపాలు అరుణ కరుణయై ఇదంతా ప్రసరిస్తోంది. భావాన్ని ఒకసారి విందాం. జగన్మాత కేశములందు మాత్రమే వక్రత కలిగి ఉంది. స్వభావం చేత చిరునవ్వు, చక్కని నడవడి కలిగినది. మనసునందు దిరిసిన పువ్వు వలె మెత్తదనం, సుకుమారత్వం కలిగి ఉంది. స్తనమండలం సన్నకల్లు వల్లే బరువు కలిగి ఉన్నది. నడుము మిక్కిలి సన్ననిదై ఉంది. ఇక అమ్మవారి యొక్క నితంబం విశాలమై స్థూలత్వాన్ని కలిగి ఉంది. అనిర్వచనీయమైనట్టి శంభుని యొక్క కరుణాస్వరూపమైన అరుణ అనే శక్తి జగద్రక్షణ యందు నిపుణయై సర్వోత్కర్షతో ప్రకాశిస్తోంది అంటూ అమ్మవారిని మన చేత ధ్యానం చేయించారు శంకర్ల వారు.